కేపీని డిశ్చార్జ్ చేయడంతో ఇంటికి తీసుకొచ్చి ఉంటారు. ఇక భూమి కేపీ ముందు కూర్చొని, మామయ్య మీరెందుకు ఇలాంటి పని చేశారు? మనమందరం కలిసి జీవించే ఒక రోజు తప్పకుండా వస్తుంది మామయ్య. ఆ రోజుని నేను తీసుకువస్తాను. అసలు మీరు విషం తాగే పరిస్థితి ఎందుకు వచ్చింది మామయ్య చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. శారద విడాకులు అడిగింది, అందుకే నేను చచ్చిపోదామని విషం తాగాను అని కేపీ నిజం చెప్తూ ఉంటాడు. శారదత్తయ్య ఎందుకు నేను మీ నుంచి విడాకులు తీసుకొని వెళ్ళిపోవాలనుకునేదో దానికి బలమైన కారణమే ఉండి ఉంటుంది. ఆ కారణం ఏంటన్నది శారదత్తయ్య మీకు చెప్పే ఉంటుంది మామయ్య. ఆ కారణం ఏంటో చెప్పండి మామయ్య. దాన్ని తట్టుకోలేకే మీరు ప్రాణాలు తీసుకోవాలనుకున్నారు. అసలు ఆ కారణం ఏంటో చెప్పండి మామయ్య అని భూమి అడగడంతో, నువ్వు ఊహించింది నిజమే భూమి, మేమిద్దరము విడాకులు తీసుకొని విడిపోతేనే మీ పెళ్ళి జరుగుతుందని కండిషన్ పెట్టారు అని కేపీ చెప్పడంతో, ఎవరు మామయ్య, ఎవరు పెట్టారు ఇక ఈ కండిషన్? ఆ అపూర్వ పిన్నే కదా అని భూమి అంటూ ఉంటుంది. కాదమ్మా అని కేపీ అనడంతో, ఇంకెవరు మామయ్య అని భూమి అడుగుతూ ఉంటే, మీ నాన్న శరశ్చంద్రమ్మ అని కేపీ చెప్తూ ఉంటాడు. దాంతో భూమి షాకింగ్గా ఒక్కసారిగా లేచి నిలబడి, ఏంటి మా నాన్న ఈ కండిషన్ పెట్టాడా? అంటే మా నాన్న ఈ పెళ్ళికి ఒప్పుకుంది నా కన్నీటిని చూసి కాదా? మీరిద్దరూ విడాకులు తీసుకుంటేనే ఈ పెళ్లి జరుగుతుందని కండిషన్ పెట్టాడా అని భూమి నమ్మలేక చాలా షాకింగ్గా నిలదీస్తూ ఉంటుంది. అవునని కేపీ కన్ఫర్మ్ చేస్తాడు. ఇంకోవైపు శరత్చంద్ర భూమికి ఎక్కడ నిజం తెలిసిపోతుందో, ఒకవేళ నిజం తెలిస్తే నన్ను చీ కొడుతుంది అని టెన్షన్ పడుతూ బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు.